Welcome to KKR BULL'S channel friends. ఈరోజు పెద్ద బాబాయ్ స్వామి ఈరోజు తన పాలపల్ల దూడలకు బండ కట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాయో. రెండు పాలపల్ల దూడలే ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ ప్లేస్ వచ్చేసి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం కొత్తపల్లి గ్రామం ఫ్రెండ్స్. చూడండి బాబాయ్ స్వామి తన ఎద్దుల్ని ఎట్లా విద్య నేర్పుతున్నాడో. చూడండి ఫ్రెండ్స్, ఆ చివరికి వెళ్తున్నాయి ఎద్దులు ఇప్పుడు. ఒక పాలపల్లి దూడలు అయినప్పటికీ సెల్ఫ్ రైడింగ్ నేర్పించడానికి ట్రై చేస్తున్నాడు ఫ్రెండ్స్ బాబాయ్ స్వామి. చూడండి ఫ్రెండ్స్, ఆ చివరికి వస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ శివుడు ఎంత బాగా వెళ్తున్నాడు తన బసవల్ని. చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బండ మినిమం 2 క్వింటాల పైన ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి శివుడు తన ఎద్దుల్ని ఎలా నేర్పుకుంటున్నాడు విద్య. చూడండి ఫ్రెండ్స్, తన ఎద్దులు ఎలా వెళ్తున్నాయో. ఎద్దుల యజమాని వచ్చేసి పెద్ద బాబాయ్ స్వామి ఫ్రెండ్స్. ఆయన నేర్పుకున్న దూడలు రెండో జత ఫ్రెండ్స్ ఇవి. ఇంతకుముందు ఒక జత అమ్మేశాడు ఫ్రెండ్స్. మళ్ళా రెండో పాల పళ్ళ దూడలకు మళ్ళీ విద్య నేర్పుకుంటున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇందాక టైర్ బ్యాట్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ బండ కట్టినాడు స్వామి. చివరి వరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్వామి తన ఎద్దులను ఎట్లా తోలుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. బసవ శివుడు అంటున్నాడు ఫ్రెండ్స్, రెండార్ల పేర్లు. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వచ్చాడు. ఫ్రెండ్స్, ఆ స్వామి కూడా ఎక్కున్నాడు. బసవ శివుడు రెండు ఒకేలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక పాల పళ్ళు దూడ ఫ్రెండ్స్ ఇవి.